హాయ్ అండి, welcome to Dheeksha Tutorials channel. నేను మీ దీక్ష. tspsc group 2కి సంబంధించి model papers అయితే స్టార్ట్ చేసాం కదా, హిస్టరీ, పాలిటీ, సొసైటీకి సంబంధించి. దీంట్లో ఫోర్త్ మోడల్ పేపరు. ప్రీవియస్ పేపర్స్ కావాలంటే నా ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అయితే చూడండి. వీడియోస్ 50 బిట్స్కి 50 బిట్స్కి పేపర్ అనేది అప్లోడ్ చేస్తున్నాం కదా. సో ఈ వీడియోలో ఫుల్ పేపర్ అంటే 150 బిట్స్ కవర్ చేయడానికి ట్రై చేద్దాము. డైరెక్ట్గా ఆన్సర్ చదవడం వల్ల టైం సేవ్ అవుతుంది కదా, మీకు కూడా ఎక్కువ బిట్స్ అనేవి కవర్ అవుతాయి కాబట్టి సో డైరెక్ట్గా ఆన్సరే చదివేస్తాను. ఫస్ట్ బిట్ చూద్దాం. నవీన శిలాయుగం ప్రదేశాలు అవి ఉన్న ప్రస్తుత రాష్ట్రాల్లో సరిగా జత చేయని దానిని గుర్తించండి. ఇది జతపరచ అదే కరెక్ట్గా ఉన్న వాటిని కూడా చూద్దాం ఒకసారి. Chirand Bihar, option 2 Tekkalakot Karnataka, option 3 Gufkral Madhya Pradesh, option 4 Paiyampalli Tamil Nadu. దీంట్లో కరెక్ట్ ఆన్సర్ అంటే సరిగా జతపరచింది ఏది అంటే గుఫ్క్రల్ మధ్యప్రదేశ్. అంటే మిగిలిన మూడు కరెక్ట్ సరిగానే ఉన్నాయి, ఇది ఒకటి కరెక్ట్గా లేదనమాట, అందుకని మిగిలిన మూడు చదవాల్సి వచ్చింది. సో నెక్స్ట్, భద్రబాహు నాయకత్వం వహించిన మహావీరుని అనుచరులు దిగంబరులు. వీరు ఎన్ని సూత్రాలను పాటించారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 పంచసూత్రాలు. మౌర్య సామ్రాజ్యానికి సంబంధించి క్రింది వాటిలో సరికానిది. సో ఇది కూడా ఏంటంటే సరి అయినవి చదివితే కానీ సరికానిది మనకి అర్థమవుతుంది. సో సరి అయినవి చదవడం వల్ల మిగిలిన బిట్స్ కూడా కవర్ చేయడానికి మీకు యూజ్ అవుతుంది, అందుకని చదువుతున్నాను. మౌర్యుల యొక్క రాజభాష ప్రాకృతం. మౌర్యుల కాలంలో అత్యున్నత న్యాయమూర్తి చక్రవర్తి. మౌర్యులలో గొప్ప రాజు అశోకుడు. మౌర్య రాజులలో అజీవిక మతంను స్వీకరించినది చంద్రగుప్తుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 మౌర్య రాజులలో జీవికవి మతంను స్వీకరించినది చంద్రగుప్తుడు. ఇది సరికాదు, మిగిలిన మూడు చంద్రగుప్తులకి సంబంధించి కరెక్ట్ అన్నమాట. నెక్స్ట్, కుషాణుల అందరిలోకెల్లా గొప్పవాడు ఎవరు? ఇతనికి దేవపుత్ర, రెండవ అశోకుడు, కైజర్ అనే బిరుదులు కలవు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 కనిష్కుడు. ఈ క్రింది వాటిలో సముద్రగుప్తుని బిరుదు కానిది గుర్తించండి. సో కాని బిరుదు గుర్తించాలంటే ఆయన బిరుదులు కూడా ఇక్కడే ఉంటాయి కదా, అందుకనే ఇవి చదివితే అది కూడా కవర్ అవుతుంది. సో ఆప్షన్ 1 రాజకవి, ఆప్షన్ 2 దౌహిత్ర, ఆప్షన్ 3 దేవశ్రీ, ఆప్షన్ 4 వ్యాఘ్రహ పరాక్రమ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 దేవశ్రీ. దేవశ్రీ అనేది సముద్రగుప్తుని బిరుదు కాదు, మిగిలిన మూడు సముద్రగుప్తుని బిరుదులే.
నెక్స్ట్, రాష్ట్రకూటులు మూల పురుషుడు ఇంద్రవర్మ అయితే రాజ్య స్థాపకుడు ఎవరు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 దంతిదుర్గుడు. నెక్స్ట్, కాకతీయుల కాలంకు సంబంధించి క్రింది చెరువులు వాటిని నిర్మించిన వారిని జతపరచండి. ఆప్షన్ 1 హనుమకొండ చెరువు ఎవరు నిర్మించారు అంటే రుద్రదేవుడు. ఆప్షన్ 2 రామప్ప చెరువు రేచర్ల రుద్రుడు. ఆప్షన్ 3 బయ్యారం చెరువు మైలాంబ. ఆప్షన్ 4 పాకాల చెరువు జగదాల ముమ్మడి. నెక్స్ట్, బాల్బన్ ఘియాజుద్దీన్ తుగ్లక్ ఆస్థానంలో ఉన్న అమీర్ ఖుస్రు రచించిన గ్రంథం ఏది? అల్లావుద్దీన్ చరిత్ర. ఋగ్వేదంలో పాపులను శిక్షించే దైవంగా పూజలను అందుకున్నది ఎవరు? ఆప్షన్ 1 వరుణుడు. కోవెలకొండ వద్ద జరిగిన యుద్ధంలో యూసఫ్ ఆదిల్ షాను చంపిన విజయనగర రాజు ఎవరు? శ్రీకృష్ణదేవరాయలు. ఈ క్రింది రాజ్యాలు మరియు వాటి స్థాపకులకు సంబంధించి సరికాని జతను గుర్తించండి. సరికానిది గుర్తించాలంటే సో ఇందాకలాగే సరి అయినది చదవాలి. Golconda Quli Qutb Shah, option 2 Ahmednagar Nizam Khan, option 3 Bidar Qasim Barid, option 4 Berar Yusuf Adil Shah. Correct answer Berar Yusuf Adil Shah. క్రింది వారిలో దక్షిణ భారత వైష్ణవ ఉద్యమకారుడు కానిది ఎవరు? ఎవరు అంటే రామానంద. కడపటి ఆర్ మలి మొఘలులకు సంబంధించి సరైన వాక్యాలను గుర్తించండి. దీనికైతే ఆన్సర్ పైవన్నీ సరి అయినవే. పైవన్నీ అంటే ఒకసారి చూద్దాం. మొదటి బహదూర్ షా జిజియా పన్నును నిషేధించిన రెండవ మొఘల్ చక్రవర్తి. జహందర్ షా తోలుబొమ్మ చక్రవర్తిగా పేరుగాంచినవాడు. ఫరూక్ షియర్ బందా బహదూర్ అనే సిక్కు నాయకుడిని ఉరితీయించాడు. ఈ మూడు కరెక్టే.
ఈ క్రింది వాటిలో శివాజీ యొక్క బిరుదు కానిది ఏది? ఆప్షన్ 1 సేనాకర్తే, ఆప్షన్ 2 హింద్ పద్షా, ఆప్షన్ 3 సింహాసనాధీశ్వర, ఆప్షన్ 4 గోబ్రాహ్మణ ప్రతిపాలక. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 సేనాకర్తే. ఇబేరియన్ వాస్తుశైలిని భారతదేశంలో ప్రవేశపెట్టిన విదేశీయులు ఎవరు? పోర్చుగీస్ వారు. క్రింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. దీనికైతే ఆప్షన్ పైవన్నీ సరి అయినవే. పైవన్నీ ఒకసారి చూద్దాం. మొదటి ఆంగ్లో మైసూర్ యుద్ధ సమయంలో మద్రాస్ గవర్నర్ మొకరట్ని. మూడవ ఆంగ్లో మైసూర్ యుద్ధానికి కారణం టిప్పు సుల్తాన్ ట్రావెన్కోర్పై దాడి చేయడం. రెండవ ఆంగ్లో మైసూర్ యుద్ధానికి కారణం ఆంగ్లేయులు మాహే ఆక్రమించడం. ఈ మూడు కరెక్టేనంటండి. నెక్స్ట్ బిట్, స్వామి అతివాద పితామహుడు, ఫాదర్ ఆఫ్ ఎక్స్ట్రీమిజం అనే బిరుదులు కలిగిన అతివాద నాయకుడు ఎవరు? Correct answer Aurobindo Ghosh. క్రింది పుస్తకాలను వాటి రచయితలను జతపరచండి. గోరా బాలగంగాధర్ తిలక్, సారీ గోరా రవీంద్రనాథ్ ఠాగూర్, గీతా రహస్యం బాలగంగాధర్ తిలక్, దుర్గేష్ నందిని బంకిం చంద్ర చటర్జీ, గురు కరుణానిధి, స్వామి దయానంద. 1857 సిపాయిల తిరుగుబాటులో పాల్గొనని సామాజిక వర్గాలను గుర్తించండి. వడ్డీ వ్యాపారులు, వర్తకులు, ఆధునిక విద్యావంతులు. వీళ్ళు సిపాయిల తిరుగుబాటులో పాల్గొనలేదంటండి. వ్యవసాయ కూలీలు మాత్రం పాల్గొన్నారు. భారతదేశంలో సివిల్ సర్వీస్ను ప్రవేశపెట్టిన గవర్నర్ జనరల్ ఎవరు? ఆన్సర్ కారన్ వాలీస్. ఈ క్రింది కవులను వారి రచనలను గుర్తించ జతపరచండి.
Tirumalamba, Varadambika Parinayam. Next second one Vishnu Sharma, Panchatantram. Third one Tirumala Rayalu, Shrutiranjani. Fourth one Virupaksha Rayalu, Narayaniya Vilasam. యుద్ధం, వ్యాపారం ఒకే చోట సహజీవనం చేయలేవు అని పేర్కొన్నది ఎవరు? Option 2 Sir Thomas Roe. కర్ణాటకలోని ధార్వాడ్లో చెన్నమ్మ తిరుగుబాటు చేసి ధార్వాడ్ కలెక్టర్ అయిన జాన్ టాంకరేని చంపింది. అయితే ఈ తిరుగుబాటుకు గల పేరు ఏమిటి? కిట్టూర్ తిరుగుబాటు. 1829లో కలకత్తా కేంద్రంగా సనాతన హిందూ ధర్మ సభను ఏర్పాటు చేసింది ఎవరు? రాధాకాంత్ దేవ్. 1944 తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటుకు సంబంధించి ఐఎన్సి